హలో ఫ్రెండ్స్, ఇది తిప్పతీగ అంటారు చూడండి, ఆ చెట్టు అండి. ఇది నా ఆల్మండ చెట్టుతో పాటు పైకి వెళ్ళింది, ఫస్ట్ ఫ్లోర్లోకి అల్లుకోవడానికి వెళ్ళింది. నేను దాన్ని చూసి కట్ చేసేసాను. దాని నుంచి సన్నగా పొడుగ్గా వేళ్ళు లాంటివి వచ్చేసాయి. అవి భూమిలోకి వెళ్ళిపోయి మళ్ళీ ఆ చెట్టు పచ్చగా వచ్చేసిందండి. నేను ఇంకా ఎండిపోయింది కదా అనుకున్నాను, పెద్ద పెద్ద ఆకులన్నీ ఎండిపోయినాయి. అది అలాగే ఉండిపోయి కొద్ది రోజులకి సన్నటి వేళ్ళు దాంట్లోంచి వచ్చాయి. కట్ కట్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ చెట్టు చిగుర్లు పెట్టుకొని వచ్చింది ఆ తిప్పతీగ. చూడండి ఎట్లా అసలు దానికి చావు అనేదే లేనట్టుంది. నేను కట్ చేసి కూడా త్రీ మంత్స్ కా వస్తుంది. మళ్ళీ ఈ విధంగా రూట్స్ పెరిగి కొమ్మలోంచి నీళ్లు పోయటం లేదు, ఏం లేదు, ఎండాకాలం అయినా కూడా ఈ విధంగా మళ్ళీ బతికిపోయిందండి ఆ చెట్టు.